తమ సొసైటీ సభ్యుల సమస్యలు పరిష్కారంతో పాటుగా అనుమానాలు నివృత్తి చేయడానికి సమావేశమైనట్లు ది సిటీజన్ కోపరేటివ్ సొసైటీ ప్రతినిధులు తెలిపారు. సొసైటీ యొక్క అభివృద్ధి సభ్యులకు తెలియజేసేందుకు పాలకవర్గం కూడా హాజరైనట్లు చెప్పారు. సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఎగ్జిక్యూటివ్ క్లబ్లో శుక్రవారం ది సిటీజన్ కోపరేటివ్ సొసైటీ సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న చైర్మన్ రంగరాజు మాట్లాడుతూ, దేశంలోనే పేరుగాంచిన 10 సొసైటీలలో మన సిటీజన్ కోపరేటివ్ సొసైటీ ఒకటని, ఖాతాదారులందరి సహకారంతో ఇంతటి అభివృద్ధి సాధించడం జరిగిందని చెప్పారు. అనంతరం సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సుబ్బయ్య మాట్లాడుతూ, 42 బ్రాంచ్లతో 5 రాష్ట్రాలలో పనిచేస్తూ 4,000 కోట్ల రూపాయల లాభాలతో ముందుకు దూసుకుపోతుందని అన్నారు. భవిష్యత్తులో మరింత అత్యున్నత స్థాయికి చేరుకునేలా తమ సిబ్బందితో కలిసి ఎంతో కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో విజయవాడ మెయిన్ బ్రాంచ్, సత్యనారాయణపురం మరియు భవానీపురం బ్రాంచ్ మేనేజర్లు, సిబ్బంది మరియు సభ్యులు పాల్గొన్నారు.
ది సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీ limited సభ్యుల సమావేశాన్ని ఈరోజు ఎగ్జిక్యూటివ్ క్లబ్ విజయవాడ నందు నిర్వహిస్తున్నాము. ఈ సభలో సభ్యులందరికీ తమ తమ సందేహాలని నివృత్తి చేయడానికి మరియు సొసైటీ యొక్క అభివృద్ధి ఏ స్థితిలో ఉన్నది అన్నది వివరించడానికి మా పాలకవర్గం అందరూ గెట్ టుగెదర్గా సమావేశమయ్యారు. మేము ఈ సిటిజన్ కోఆపరేటివ్ సొసైటీని 42 బ్రాంచెస్తో ప్రాఫిట్గా డివిడెంట్లు ఎక్కువ పే చేస్తూ సభ్యులందరికీ మన్ననలను పొందుతూ సొసైటీని రన్ చేస్తున్న మా మేనేజ్మెంట్ అందరికీ ధన్యవాదాలు. ఈ సొసైటీ అభివృద్ధికి సహకరించిన every member of the society, we are very thankful to every member for your cooperation with society for growthing. Thank you.